హలో గురుగారు, నమ్మ విశ్వకర్మనే. గురుగారు ఏం లేదు, ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే
చెప్పండి. ఎవరు?
ఇదే గుళ్ళో అయ్యవారులేనా, రామాలయంలో అయ్యవారు.
ఆ! ఆ! ఆ!
ఆయన ఏమంటున్నాడంటే గర్భగుడిలోకి ఎవరు రాకూడదు అంటే, నేను ఏమన్నా అంటే విశ్వబ్రాహ్మణులు ఎందుకు రాకూడదండి, రావచ్చు, రాకుండా చేసి మీకు చేసుకునే పని అయితే మీరే చేసుకోండి అన్నాడు అని చెప్పాను నేను.
హ్మ్.
గర్భగుడిలోకి మామూలుగా ఈ మనం పోవచ్చు ఇలా. గురువు గారు చెప్పండి.
ఎందుకు రాకూడదు అంటున్నాడు?
ఆయన ఏమంటున్నాడంటే అది మేము ఒక్కరమే పోవాలి, వేరే వాళ్ళు పోకూడదు అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన.
ఆ!
ఎందుకు పోకూడదు, ఇప్పుడు నీకు లోపల ఆయనకి వర్క్ చేయమన్నాడులే, అంటే 2 హోల్స్ వేసి కర్టన్ టైపు చేయమంటే నేను లోపలికి రావచ్చు కదా, నేను ఎందుకు రాకూడదు, నేను విశ్వబ్రాహ్మణ్ణి, మీకంటే నేనే మీ మొదటివాడిని కూడా అని చెప్పా.
ఆ! ఆ! బ్రాహ్మణులే నిజమైన బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు.
చెప్పాను నేను. అబ్బే అబ్బే అటంతా రాకూడదు, ఈ ఆగమాలు ఉంటాయి.
మా రక్తంలో దేవతల అంశం, మా రక్తంలో దేవత అంశం ఉంటుంది డిఎన్ఏ రూపంలో. మానవ జాతిలో శ్రేష్టమైన వాళ్ళు మేము, మమ్మల్ని ఎందుకు నేను ఆపుతున్నావు నువ్వు?
అదే చెప్పాను నేను.
గతంలో కోర్టు తీర్పు కూడా వచ్చింది కదా అని చెప్పాలి. ఈ విషయంపై కోర్టు కూడా మా పక్షాన్ని తీర్పు ఇచ్చింది.
నేను
అన్ని గర్భాలయాలకు వెళ్ళాలని, ఎవరు నడితే వాళ్ళు శిక్షార్హులని కూడా వచ్చింది.
గర్భ మాకు అర్హత ఉందండి పోయేదానికి అని చెప్పి, లేదంటే నువ్వే పెట్టుకొని చేసుకో అని చెప్పా. ఆహా, ఆయన ఆగమాలు ఉంటాయి, విష్ణు దేవాలయానికి వచ్చినప్పుడు, రామాలయానికి వచ్చినప్పుడు వేరే ఆగమాలు, శైవాలయానికి వస్తే వేరే ఆగమాలు ఉంటాయి అని చెప్తున్నాడు. అవన్నీ చెప్తుంటే మళ్ళీ ఆయన ఏమంటాడంటే ఈ ఆగమాలలో ఈ దానికి సంబంధించిన దీనికి సంబంధించిన వేరు వేరు వస్తాయి అంటున్నాడు. అవన్నీ కరెక్టేనా గురుగారు?
ఏంటంటే నాకు అర్థం కాలే.
ఇప్పుడు శైవాగమాలు ఉండేటివి శివుడికి వచ్చేటివి అవి సపరేట్గా ఉంటాయి ఆగమాల. ఈ దీనికి వచ్చేది సపరేట్ విష్ణు ఆలయానికి
పూజ విధానాలు అవి. ఆగమం అంటే పూజ విధానం.
పూజ
విధానం కొన్ని నియమాలు వాళ్ళకి వాళ్ళుగా రాసుకున్నారు.
పూజ విధానం. ఆహా, నేను అనేది అది కాదు. ప్రాణప్రతిష్ఠ మంత్రం చేసినప్పుడు, ప్రాణప్రతిష్ఠ మంత్రం చేసిన కింద షట్చక్రాలతో శిల ఒకటి ఉండుల్లా భూమిలో.
ఇప్పుడు మీకంటే మేము గొప్ప వాళ్ళమయ్యా. మీరు రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణు అని మీరు కొట్టుకుంటుంటారు. మేము అందరి దేవతలను సమానం చూసే వైదికులు మేము. పరమాత్మ అంశలో పుట్టున్నాము. కావాలంటే డిబేటింగ్ పెట్టించు, మమ్మల్ని ఆపడానికి నీకు అధికారం లేదు, హక్కు లేదు. మా గురువు గారు వస్తారు, డిబేటింగ్ పెట్టించి మీకు ఎంతమందికి తీసుకురా, మా గురువు గారు ఒకరే వస్తారు.
అదే చూపించాలి ఇప్పుడు మిమ్మల్ని కూడా ఫోటో.
ఆ!
చూపించా ఇప్పుడు ఫోటో చూపించి ఫోన్ ఎత్తా.
ఆ!
గురువు గారు, మా గురువు గారు నేను అదే మాట్లాడుతున్నాను అని దానికి చేసేటప్పుడు ఒక ఇప్పుడు శిల ఉంటది కదా, మనం చేస్తాం కదా ప్రాణప్రతిష్ఠ మంత్రం కింద
ఆ! ఆ! ప్రాణ ప్రతిష్ఠకి కింద ఆధారశిల, నపుంసక శిల ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ
దానిపైన పీఠం, విగ్రహాలు వస్తాయి.
అది ఆధారశిల పైన ఏ విగ్రహమైనా పెట్టుకోవచ్చు కదా దానికి.
ఆధారశిల కాదు అక్కడ. ఆధారశిల అంటే అదే దాని తర్వాత నపుంసక శిల ఒకటి రెండు ఉంటాయి. దానిపైన పీఠం వస్తుంది.
పీఠం వస్తుంది.
ఆ!
అదే దాని మీద విగ్రహం పెట్టుకున్నప్పుడు దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారా, కింద వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తారా?
ఆహా! కింద వాటికి ప్రారంభం దీనికి కింద వాటికి ప్రతి ప్రతి ఒక్క శిలకి ప్రతిష్ఠ ఉంటుంది. కాకపోతే ప్రాణ ప్రతిష్ఠ చేసేది విగ్రహానికి ఒకటే.
ప్రాణప్రతిష్ఠ చేసేది విగ్రహానికి ఒకటే.
ఆ! ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసేది మనమే. వీళ్ళకి అసలు అక్కడ ఏం పని లేదు. మనం అంతా ప్రాణ ప్రతిష్ఠ చేసి మొదట ప్రథమ పూజ కూడా మనమే చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు ఎంటర్ అవుతారు.
అది అది నేను చెప్తే ఆయన
అది నిర్మాణ శుద్ధి చేసుకోవడం కోసం మళ్ళీ అక్కడ ఆ క్లీనింగ్, మెయింటెనెన్స్ ఇవన్నీ చేయడం కోసం వీళ్ళు పని. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసే అధికారం కానీ ఇంకే ఇతరత్ర ఏ అధికారం వాళ్ళకు ఉండదు. ఆ! అది అది వాళ్ళ పరిస్థితి.
అది నేను చెప్తే కానీ వాళ్ళు ఏమంటారంటే కాదు వీళ్ళు మేమే చేసేది అంటాడు ఆయన.
లేదు లేదు. వెంటనే నాకు కలపాల్సిందే. ఎవరైనా చెప్పండి అడిగేవాడిని.
అది మాట్లాడతారా ఇప్పుడు? మాట్లాడతారా?
ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తా ఉన్నాను. ఇద్దరు ఉన్నారు మనుషులు, పోయిన తర్వాత ఇస్తా.
ఆ! ఆ!
మాట్లాడండి మీరు కూడా. విషయం తెలుసద్ది కదా. ఏంటా అయ్యగారితో మాట్లాడండి ఒక సెకండ్. మా గురువు గారు.
హలో
నమో విశ్వకర్మణే.
అయ్యా చెప్పండి.
నేను స్థపతిని అండి. స్థపతిని, వేదాధ్యాయిని, తర్వాత అన్ని ధర్మశాస్త్రాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి ఒక ధర్మశాస్త్రాలు అన్నీ క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి వాడిని.
ఆ, ఆ.
చెప్పండి, మీ సందేశం ఏంటి?
నా ఏం లేదే.
అదేదో అంటున్నారు కదా ప్రతిష్టాపన విధానంలో.
ప్రతిష్టా విధానంలో ఆగమాలు వేరే ఉంటాయి కదా.
అన్ని ఆగమాలు మేము రాసిచ్చినవేనండి. ఇప్పుడు శైవాగం కానీ, వైఖానసం కానీ, పాంచరాత్రం కానీ అన్ని ఇప్పుడు మా ద్వారా వచ్చినవే అవన్నీను.
అట్లా కాదు.
ఇప్పుడు ఆగండి, ఈ విగ్రహం ఇప్పుడు దేవాలయం శంకుస్థాపన నుంచి ప్రతిష్టాపన వరకు చేసేది ఎవరు?
అంటే ఆ, ఆ శిల్పి చేస్తారు విగ్రహాన్ని, అవతల చేసేది
విగ్రహం చేయడం వద్దు.
ఆ
శంకుస్థాపన నుంచి ప్రతిష్టాపన చెప్తున్నాను నేను.
మీరు చేస్తారు.
శంకుస్థాపన నుంచి ప్రతిష్టాపన చేసిన వరకు
శ్రీ పాంచరాత్రాగమంలో ఎవరిని రానీయం కదా.
ఎవరు రానివ్వరు ఎందుకు చెప్పారు? మీరు చదివారు ఆగమం చదివారు మీరు?
అవును.
అక్కడ శిల్పి శిల్పాచార్యుడు లేకుండా ఏ ప్రతిష్టాపన చేసే అధికారం ఉండండి.
శిల్పి శిల్పి లేకుండా మేము చెప్పాలా?
ఈ అధికారం శిల్పి శిల్పాచార్యుడు స్థపతి లేకుండా ప్రతిష్టాపన చేయమని మీకు ఏ ఆగమం చెప్పి నాకు చూపించండి. ఒక డిబేట్ పెట్టండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి.
శిల్పి లేకుండా శిల్పి వచ్చి నేను చెప్పేదేనండి,
ఒక ప్రెస్ మీట్ పెట్టండి, టీవీలో డిబేట్ పెట్టండి, నేను వచ్చి నిరూపిస్తాను. ఆ!
శిల్పి వచ్చి ఎంతవరకు ఆ బింబాన్ని అక్కడ పిచ్చేసి అష్టబంధన చేసి వెళ్ళిపోతారు.
ఆ! అష్టబంధం చేస్తే ప్రాణం ఇచ్చేది ఎవరు?
చేయరు.
ప్రాణం ఇచ్చేది ఎవరు? అష్టబంధం చేసి వెళ్ళిపోతారు కదా!
లేదు,
ప్రాణం ఇచ్చేది ఎవరు?
శిల్పి చేయరు,
సరే అయితే ఇవి చేయరంటున్నారు కదా! ఒక పని చేయండి.
యజ్ఞాచార్యుడు చేస్తాడు,
మీకు వీలైతే మీరు ఒక 100 మంది పురోహితులు తీసుకురండి మీ పండితుల్ని.
వాళ్ళు కాదు.
నేను ఒక్కడినే వస్తాను. నేను నిరూపిస్తాను.
హలో అయ్యా,
ప్రతిష్టాపనకి శాస్త్రం ఎంత అవసరమో నేను నిరూపిస్తాను. మీరు ఎలా ప్రజలకు ఎలా మోసం చేస్తున్నారు మీరు? ఆ!
ఏది ఏంది
అసలు ప్రతిష్టాపన చేసే ప్రాణ ప్రతిష్ఠ చేసిన అధికారం ఎవరికుంది?
ఏంది?
ప్రాణ ప్రతిష్టాపన చేసిన అధికారం ఎవరికుంది చెప్పండి? ఆ! శిల్పాచార్యులు చెప్పించి ఏ మతాధిపతికి గాని, ఏ పురోహితుడికి గాని ఎవరికీ లేదు.
యజ్ఞాచార్యుడికి యజ్ఞాచార్యుడికి అయ్యా మా
ఆ యజ్ఞాచార్యుడు కూడా మేమే. యజ్ఞవేది నిర్మాణం చేసేది మేమే.
లేదు, చెప్పేదినండి, మా పూర్వీకులంతా కూడా ప్రతిష్టా కార్యక్రమాలు చేసిన వాళ్ళే.
యజ్ఞంలో శిల్పాచార్యులు దంపతులు వినండి, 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 వినండి. మీకు తెలియనప్పుడు తెలియనప్పుడు వినడం కొంచెం నేర్చుకోవాలి.
చెప్పేదినండి అయ్యా, చెప్పేదినండి, మా దాంట్లో శ్రీ పాంచరాత్రాగమంలో మాకు కర్ణాటకలో తిరునారాయణపురం అని చెప్పి ఉంది.
ఆ! చెప్పు. ఆ! హ్మ్. హ్మ్. నేను కర్ణాటకలో బెంగుళూరులోనే ఉంటాను.
నేను చెప్పేదనండి, అక్కడ సంపత్ కుమార్ భట్ట స్వామి అని చెప్పున్నారు నారాయణ స్వామి టెంపుల్లో.
చెప్పండి. హ్మ్. హ్మ్.
వారు దాదాపు 10,000 ప్రతిష్టా కార్యక్రమాలు చేశారు.
అంటే 10,000 సార్లు 10,000 మందికి మీరు మోసం చేశారని అర్థం.
చెప్పేదనండి, నేను చెప్పేదనండి,
మీరు చెప్పిన విధంగా చేసుంటే అక్కడ దేవతా ఉపాసన అవ్వదు.
మా ఆగమంలో శ్రీ పాంచరాత్రాగమంలో
అర్థమైందా? ఆగమం ఏంటి? ఆగమము తర్వాత రాసుకున్నవి. శిల్పశాస్త్రాలు లేకుండా ఆగమాలు వచ్చాయా చెప్పండి?
చెప్పేదనండి, నేను చెప్పేదాన్ని మీరు చెప్పండి, నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి.
ఆగండి. ఒక లాజిక్ ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు. మీరేం చెప్పినా కూడా ఆగండి. మీరేం చెప్పినా కూడా అక్కడ శిల్పి, స్థపతి ఆ ప్రధానం అంటే ప్రమేయం లేకుండా ఉండాలని మీరు చెప్తారు మీరు.
రెండు చెప్పేదనండి,
నేను అది ఉంది అని నేను చెప్తాను. దానికి ఆధార శిల్పశాస్త్రాలు మెయిన్ ముఖ్యంగా.
ఏది
ఆగమాలు శిల్పాగమం ఉంది.
ఆగమ ఒక్కొక్క ఇప్పుడు ఏమండి, ఒక ఆగమంలో నుంచి ఇంకొక ఆగమంలో సంపర్కం చేయలేం కదా.
ఇప్పుడు ఆగమాలు అంటే ఏంటి అసలు అర్థం ఏంటి? ఆ దేవత ఉపాసన ఏ విధంగా చేయాలి? దానికి ఏమి నియమాలు? అది ప్రతిష్టాపన తర్వాత వచ్చేవి ఆగమాలు గాని, ప్రతిష్టాపన చేసే అధికారం దేనిలో ఉంది? ఆ! ప్రతిష్టాపన విధానం దేనిలో ఉంది?
అర్చకుడికే ఉంది, యజ్ఞ ఆచార్యుడికి ఉంది.
శిల్పశాస్త్రాల్లో ఉన్నాయి. శిల్పశాస్త్రంలో ఉంది.
కావాలంటే
వినండి, వినండి. పరశివ విశ్వకర్మ ఆగమం ఉంది. గార్గేయ ఆగమం ఉంది.
చెప్పేదండి, మీరు నా మాట వినండి.
ఇవన్నీ ప్రతిష్టాపన వినండి. దేవాలయ ప్రతిష్టాపన గురించి నేను కొంతమంది స్థపతులు తీసుకొస్తాను. తర్వాత మీరు విద్వాంసులు తీసుకురండి.
లేదు లేదు, మాకు మొన్న ఇక్కడ జరిగింది తిరుపతి.
ఇది ఇక్కడ వదలడం కాదు. మీ మీద ఎఫ్ఐఆర్ అవుద్ది ఇప్పుడు. ఆగండి, మీ మీద ఎఫ్ఐఆర్ అవుద్ది. ఇది ఊరికే నేను మాట్లాడడం లేదు. మీ మీద ఎఫ్ఐఆర్ అవుద్ది.
ఏంది?
కోర్టులో మీరు నిరూపించుకోవాల్సి వస్తుంది మీరు.
దేనికి దేనికి
ఇప్పుడు మీరు మాకు ప్రతిష్టాపన అర్హత లేదన్నారు కాబట్టి మీ మీద ఎఫ్ఐఆర్ అవుద్ది ఇప్పుడు.
ఎవరికి ఎవరికి?
మాకు సంస్థ ఉంది. మాకు సంస్థ ఉంది. మీరు కొంతమంది పండితులను చెప్పుకోండి.
నేను ఆగమం గురించి చెప్పానండి.
ఆగండి, ఆగండి. మీ టీటీడీ పండితులు అందరూ చెప్పుకోండి. మా ఇప్పుడు ఇలా ప్రతిష్టాపన విషయంలో గొడవ ఎఫ్ఐఆర్ అవుతుంది.
తిరుపతి వాళ్ళకి మా సంబంధం లేదు.
మీరందరూ వాళ్ళు స్థపతులు వస్తున్నారని చెప్పండి.
అది వైఖానసం అండి అయ్యా, అది వైఖానస ఆగమం.
ఒకవైపు గణపతి స్థపతి, మేము అందరూ వస్తున్నాం మేము.
చెప్పేదనండి, అది తిరుపతి వైఖానస ఆగమం.
ఏదో మీ పండితులు ఎంతమంది ఉన్నారు కదా!
మాది శ్రీ పాంచరాత్ర, మా గురువు గారు వచ్చి కర్ణాటక వారు.
10,000 మీ పండితులు 10,000 ప్రతిష్టాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళని రప్పించండి.
ఆ పిలిపిస్తాను, చెప్పిస్తాను, వారి దగ్గర చెప్పిస్తాను.
మీ 10,000 ప్రతిష్టాపన చేసిన పండితులు ఉన్నారు కదా! వాళ్ళందరిని రప్పించండి.
ఆ అయ్యా ఎందుకు మేమేం తప్పు చేసామని?
ఇది ఎఫ్ఐఆర్ అవుతుంది మీ మీద. మమ్మల్ని మీరు మా మనోభావాలను కించపరిచారు మీరు.
ఏది మేము మిమ్మల్ని ఏమనలేదే, నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమనలేదు, తప్పుగా నేను ఏమనలేదే.
ప్రతిష్టాపన అధికారం లేదంటున్నారు కదా! కాల్ రికార్డ్ అయింది. ప్రతిష్టాపన అధికారం లేదు అన్నారు మీరు.
ఆయన ఎఫ్ఐఆర్ అంటాడు ఏంది?
మీ ఆగమం
హలో
నేనేమన్నాను?
ప్రకారము అక్కడ శిల్పచారుల అవసరం లేదన్నారు మీరు.
గురువుగారు, ఏం చెప్పింది మీరు?
ఆ!
ఎఫ్ఐఆర్ ఆయన మనకు తెలిసిన ఆయనే. ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అంటుంటే
ఆ! మరి ఇది ఇప్పుడు ఆయన ఇప్పుడు మన మాట వినకుండా మొండిగా వాదిస్తుంటే మనం ఏం చేసేది?
మొండిగా వాదించే మీరు చెప్పండి గురువు గారు, అంతేనా? దాన్ని ఏముందా మాట్లాడండి.
వినండి, లౌడ్ స్పీకర్ ఆన్ చేసి వినిపించండి.
అట్లా కాదు గురువుగారు, అది ఎఫ్ఐఆర్.
లౌడ్ స్పీకర్ ఆన్ చేసి వినిపించండి. లౌడ్ స్పీకర్ ఆన్ చేయండి. చూడండి, ఈ దేవాలయ ప్రతిష్టాపనలో ఒక శిల్పి స్థపతి లేకుండా ప్రాణ ప్రతిష్ఠ జరగదు. మొదటి నుంచి కూడా శంకుస్థాపన నుంచి మొత్తం అన్ని క్రతువుల్లో కూడా వీళ్ళు లేకుండా జరగదు. చివరికి ప్రాణ ప్రతిష్ఠ అంటే ప్రతిష్టాపన విషయానికి వచ్చేసరికి జలాదివాసము, క్షీరాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాసం చేసిన తర్వాత అప్పుడు అష్టబంధన ముహూర్తంలో అష్టబంధనం చేసి, ముందుగా అష్టబంధనం చేసే ముందు జలాదివాసాల ముందు శిల్పి దంపతుల పూజ ఉంటుంది. ఆ పురోహితులు అక్కడ ఉంటారు కదా, సో అంతమంది వచ్చి శిల్పి దంపతుల పాద పూజ చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఊరేగింపుగా తీసుకువచ్చి వాళ్ళకి అక్కడ సకల ఉపచారాలు చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు జలాదివాసాలు చేస్తారు. దాని తర్వాత స్థపతి శిల్పాచార్యుడు ఇద్దరు కూడా గర్భాలయంలో పక్కన పడుకుంటారు. అక్కడే పడుకొని ముహూర్తంలో లేచి వాళ్ళు సంధ్యాదులు ముగించి అక్కడ ఇది అష్టబంధనం వేసిన తర్వాత మళ్ళీ ముహూర్త కాలంలోనే, అది కూడా స్థపతి నిర్ణయించిన ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్త కాలంలోనే నేత్రముండము, ప్రాణప్రతిష్ఠ అన్ని జరిగిన తర్వాత అప్పుడు బలిఛేదం ఉంటుంది. బలిఛేదం అయిన తర్వాత దేవుని దర్శనం తర్వాత ప్రథమ పూజ శిల్పాచార్యులు చేయాలి. తర్వాత పూర్ణ కుంభాభిషేకము స్థపతి శిల్పాచార్యుడు యజమానులు వెళ్ళి చేస్తారు. అప్పటి నుంచి సార్వజనిక దర్శనానికి వీలవుతుంది. అంతవరకు ఏ శిల్పాగమం కానీ ఏ ఇతరత్ర ఆగమాలు కానీ ఇది తప్పు, ఇలా చేయకూడదని చూపిస్తే మనం ఇది వాళ్ళు నిరూపించగలిగితే చాలు, మనం ఊరుకుందాం. మన యొక్క విషయంలో జోక్యం చేసుకోవద్దు. అర్థమైందా? లేదంటే ఈ విషయంలో వాళ్ళు మొండిగా వాదిస్తే ఎఫ్ఐఆర్ వేసి కోర్టుకు లాగి మన హక్కులు మనం కాపాడుకోవాలి, మన మనోభావాలు మనం దక్కించుకోవాలి.
గురువు గారు అట్టంటారా? దేనికి?
లేదండి. ఇప్పుడు శిల్పులంటే తమాషా అనుకున్నారు వాళ్ళు. ఆ! శిల్పుల మీద ఆధారపడి జీవిస్తున్నారు. జీవితాంతం వాళ్ళు శిల్పులు కట్టిన దేవాలయాల్లో బతుకుతున్నారు. అటువంటి శిల్పులు మళ్ళీ అవమానంగా మాట్లాడడం ఏంటి వాళ్ళు?
వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన ముందు మొదట మనకి లేదు వాళ్ళదేను అని చెప్తున్నాడు ఆయన.
ఆ!
అది ఆయన చెప్పింది అంతే.
లేదు లేదు. మొదటి నుంచి కూడా వేదకాల ఇప్పుడు ఎప్పుడైతే శిల్పశాస్త్రాలు రచింపబడ్డాయో అప్పటి నుంచి దేవాలయ సంస్కృతి వచ్చింది. దేవాలయ సంస్కృతి వచ్చిన తర్వాతే ఈవిడ శిల్పాగమాలు మన వాళ్ళే రచించారు కొంత అది పూజా విధానం. దానిలో వీళ్ళు ప్రక్షిప్తాలు చేర్చుకున్నారు. మన దగ్గర లేని శాస్త్రమా చెప్పు?
మీరు చెప్పింది కరెక్టే. కాకపోతే వాళ్ళకి టిటిడి దేవస్థాన ఆగమాల గురించి అయ్యి వీళ్ళకి మళ్ళా మీరు చెప్పింది
టీటీడీ వదిలేసేయండి. వీళ్ళకి 10,000 ఉన్నారు కదా! ఎవరో 10,000 ప్రతిష్టాపన చేశాడంట కదా! ఆయన రప్పించమని చెప్పండి.
ఆ? వాళ్ళ గురువు గారు
ఎలా చేశారో చెప్దాం. నిరూపిద్దాం. 10,000 దగ్గర మొత్తం అందరికీ నష్టపరిహారం చెల్లిస్తారు ఆయన. కోర్టు ద్వారా చెల్లింపిద్దాం. ఆ 10,000 దేవాలయ పునః ప్రతిష్టాపన చేయించాలి. అన్ని తప్పయ్యాయి. శిల్పాచార్యులు లేకుండా ఎవరు చేశాడు ప్రతిష్టాపన?
శిల్పాచార్యులు ఉన్నారు. అవునులే, కర్త భర్త అని ఉంటది, చేయాలి కదా.
ఆ! ఏ ఆగమం శిల్పాచార్యులు లేకుండా చేయమని చెప్పింది? తన బిడ్డకి ఇప్పుడు విగ్రహాలు శిల్పాచార్యుల యొక్క బిడ్డలు. నామకరణం గాని ఇది ప్రతిష్టాపన చేసేది ఎవరు? శిల్పాచార్యులే. అది చేయకుండా అది అసలు ఆ దేవత ఆవాహన అవ్వదు. ఇది కోట్ల కొలది తీసుకొని ప్రజలకు మోసం చేస్తున్నారు వీళ్ళంతా. లక్షల కొద్ది ఒక ప్రతిష్టాపనకు 10 లక్షలు, 15 లక్షలు తీసుకుంటున్నారు. శిల్పాచార్య తీసుకొస్తే వీళ్ళ ఇంట్లో సొమ్మేం పోతుందా? ఆ దేవత ప్రతిష్టాపన అవుతుంది కదా! వాళ్ళకేం వాళ్ళకేం పౌరోహిత్యం రాసిచ్చేయమని ఏ శిల్పాచార్యులు అడగడు.
అదే నేను కూడా అన్నా, అది నేనేమన్నా అంటే
అసలు అక్కడ ప్రతిష్టాపన రమ్మంటేనే వాళ్ళు సంభావన ఇవ్వాలి. లేదంటే వాళ్ళు పని వదులుకొని రారు వాళ్ళు. అవన్నీ ముందుగా మాట్లాడుకోవాలి అవన్నీ.
అదేనండి గురుగారు. కాదు గురువు గారు, నేనేమన్నా అంటే చేసేటప్పుడు ముందు కర్త భర్త చేసిన ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని కూడా చేస్తాం కదా.
హ్మ్.
చేసిన తర్వాత విశ్వకర్మ వంశస్థులే చేస్తారు.
హ్మ్.
దాంట్లో కూడా దండము కుండము దాని యొక్క ఏ వంశస్థులని కూడా చెప్పాలి కదా.
మరి విశ్వకర్మ వంశీయుడిగా పుట్టానని చెప్పాలి. అది సంకల్పం చెప్పుకోవాలి.
మయబ్రహ్మ
ప్రమాణం చేయాలక్కడ. మా కాశీత్ ప్రమా ప్రతిమ అనే మంత్రంలో ప్రమాణం ఉంటుంది. నేను విశ్వకర్మ వంశీయుడిని, నా ద్వారా చేయించబడ్డ శిల్పానికి నేను ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాను. నేత్రమూలన చేస్తున్నాను, కళావాహన చేస్తున్నాను, ప్రాణ ప్రతిష్ఠ అంటే ప్రమాణం చేయాలి.
అదే కదా ప్రాణ ప్రతిష్ఠ వచ్చేది.
అది చేయకుండా అసలు ప్రాణ ప్రతిష్ఠ జరగదు. హ్మ్.
కానీ వీళ్ళు చేసేస్తారుగా,
మరి ఎట్లా చేస్తారు? వీళ్ళు లేకుండా వాళ్ళకి చేసే అధికారం ఎవరిచ్చారు? ఏ శాస్త్రం ఇచ్చారు చెప్పండి?
వాళ్ళ ఆగమాల్లో ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు.
శిల్పశాస్త్రం కన్నా శిల్పశాస్త్రం లేకుండా ఏ దేవాలయం, శిల్పశాస్త్రం లేకుండా ఏ దేవాలయాన్ని నిర్మించారు?
అది శిల్పశాస్త్రం మీరు చెప్పింది కరెక్టే. శిల్పశాస్త్రం వాళ్ళు ఆగమాలలో చేసేస్తాం అంటున్నారు అంతే కదా.
ఆగమాలు తర్వాత రాసుకున్నామండి.
ఆగమాల ప్రకారం
ఆగమాల ప్రకారం దేవస్థానం కట్టేస్తాడా వాడు?
ఆ! ఆగమాలు అంటే ఏంటి?
ఆగమాలు
ఆ నిర్మాణ శుద్ధి ఎలా చేయాలి? ప్రసాదం నైవేద్యం ఎలా పెట్టాలి? అలంకారం ఎలా పెట్టాలి? ఇదే ఆగమం.
ఆగమమా?
అంతే. ప్రతిష్టాపన చేసే విధానం దానిలో ఏముండదు.
ప్రతిష్టాపన దాంట్లో ఉండదు.
ఆహా!
ఆగమాలు అంటే ఏంది?
తర్వాత ప్రక్షిప్తాలుగా చేర్చుకున్నారు. మన అదే విశ్వబ్రాహ్మణులు రాకుండా చేయడం కోసం వాళ్ళు ప్రక్షిప్తాలు చేర్చుకున్నారు.
ఆగమాలు అంటే ఏంది చెప్పండి ఒకసారి మళ్ళా.
ఆగమాలు అంటే అక్కడ గర్భాలయంలో చేసే కైంకర్యాల ఒక నియమావళి వీళ్ళు రాసుకున్నారు. ఏ విధంగా చేయాలి? ఏ దేవుడికి ఏ విధంగా చేయాలి? పాంచరాత్ర ఆగమము, శైవాగమము, వైష్ణవాగమము, వైఖానసాగమము అని కొన్ని శాక్తయాగమము, గాణపత్యము ఇలా కొన్ని రాసుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభుకు కూడా వాళ్ళే రాసి ఇచ్చేశారు. యేసు ప్రభు ఆగమం ఉంది. షిరిడి సాయిబాబా ఆగమం ఉంది.
వాళ్ళ దేనికిలే గురువు గారు మనకి.
ఆ! ఉంది. వీళ్ళు పూర్వీకులు రాశారు కదా! మన సనాతన ధర్మం భ్రష్టు పట్టిస్తుంది వీళ్ళే కదా! నాకేం భయం లేదు. నేను పబ్లిక్‌లో మాట్లాడతాను ఈ విషయాలన్నీ.
లేదు లేండి గురుగారు,
ఈ విషయంలో వాళ్ళు ఇంక మొండికేశారంటే కోర్టుకు లాగాల్సి వస్తది.
లేదు లేండి, మీరు గుమ్మగా గురుగారు.
ఓకే అండి. మీరు మాట్లాడండి. అవసరం ఉంటే నాకు కనెక్ట్ చేయండి. ఆ! నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మనే
నమో విశ్వకర్మణే. చెప్పండి.
గురుగారు. అది మీ దెబ్బకి భయపడిపోయాడు గురువుగారు.
చెప్పండి. భయపడ్డవాడు వాడికి ఏం తెలుసు?
భయపడ్డాడు. అవును అవును
వాడికి ఏం తెలుసు? ఆఫ్టర్ ఆల్ దేవాలయంలో అర్చకం చేసుకున్న వాడికి ఏం తెలుస్తుంది ధర్మాల గురించి, శాస్త్రాల గురించి?
అవును. అదేమంటే ఆయన ఎవరో 2000 10,000
10,000 10,000 10,000 ప్రతిష్టాపన చేసిన వాడికి ముందు వాడి పేరున ఎఫ్ఐఆర్ చేయాలి ముందు.
ఆయన చనిపోయాడంట.
ఏమో మరి వాడి కొడుకులు ఉంటారు కదా!
ఆయన కాలం చేశాడు ఈ మధ్యను, ఒక సంవత్సరం అయింది, వాడు కొడుకున్నాడు అని చెప్పాడు.
ఆ! ఆ! అలాంటోళ్ళు ఎంతో మంది ఉంటారు వాళ్ళ తరపున.
అవును, వాళ్ళ తరపున ఉన్నారు.
హ్మ్.
ఇక్కడుండి ఆయన రమేష్ స్వామి కూడా, ఇక్కడ రమేష్ అని ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ అన్న కోటయ్య ఉన్నాడు. వీళ్ళు కూడా ప్రాణప్రతిష్ఠలు చేస్తారు.
ఆ! ఆ!
చచ్చిపోయిన విష్ణువుకి మీరు ప్రాణప్రతిష్ఠలు చేస్తారు ఎందుకు ఆయన అడిగా.
<chuckles> ఆ!
ఆయన తెలుగు విష్ణుమూర్తి ఆడ చచ్చిపోయాడు, బతికే ఉన్నాడు అని చెప్పాడు.
ఆ!
సరే మీరే ప్రాణప్రతిష్ఠ చేస్తారు, కోటయ్య స్వామి ఫోన్ చేయవా అంటే చేశాడు. చేసి మాట్లాడితే ఆయన ఏం చేస్తాడంటే ఇంకొక రకంగా చెప్పాడు కథ.
హ్మ్.
అంటే విశ్వకర్మ బతికిచ్చాడు అన్నట్టుగా చెప్పకుండా ఆయన దేవతలందరూ వచ్చి ఆయన వేడుకుంటే ఆయన గుర్రం తలకాయ వచ్చిందన్నట్టుగా చెప్పాడు.
ఆ! <chuckles> హ్మ్.
<laughs> చెప్పేతలకి నేను చూసి ఇటు నేను మాట్లాడతాను, నువ్వు లౌడ్ స్పీకర్ పెట్టు నా కాడి అన్న.
హ్మ్.
ఆయన ఇచ్చిన తర్వాత నేను కోటయ్యని ఇక్కడ రేపల్లె సందులో అద్దాల అంగడి ఉంది కదా, మెస్డోలు చేయించాను గుర్తుంది అన్న. చెప్పండి చెప్పండి అన్నాడు.
హ్మ్.
విష్ణుమూర్తి చచ్చిపోయాడు చచ్చిపోలేదన్న.
హ్మ్.
పద్మపురాణ చచ్చిపోయాడు అన్నాడు.
ఆ!
వినవయా ఇను అన్న.
<chuckles>
ఆయన ఈ విశ్వకర్మ బతికిచ్చాడు లేదా అదన్నా చెప్పన్న.
ఆ!
విశ్వకర్మ బతికిచ్చింది అన్నాడు.
ఆ!
వినవయా ఇను అని చెప్పా.
హ్మ్.
అన్నీ చెప్పించా. అనేతలకి అవును నీకెట తెలుసు అన్నాడు.
ఆ!
తెలుసు మా గురువు గారు చెప్పబట్టి మాకు తెలుసు ఇవన్నీ, లేకపోతే మాకెడ తెలుస్తాయి.
హ్మ్.
మీరంతా ఏది పట్టుకో అన్ని అబద్ధాల మాటలు, అబద్ధాలు చేసేది, ఇట్లా అందరిని మెప్పించి చేస్తారు మీరు అని చెప్పారు.
మొత్తానికి ఈరోజు వాడు నోరు మూసుకున్నాడు. ఆ!
ఉంచుకున్నాడు. మళ్ళీ అడిగారు మీరు, బిత్తరపోయాడు, వణికాడు తెలుసా.
హ్మ్. ఆ!
మీరు ఎప్పుడైతే కోర్టు అన్నారో ఎఫ్ఐఆర్ చేస్తానం కానీ వణికాడు ఒకరు.
ఆ!
అమ్మమ్మ ఏంది దీన్ని మాట్లాడుతున్నాడు, అమ్మో నా వల్ల కదన్నాడు, వణికాడు.
<chuckles>
నాకేం అర్థం కాలే ఆయన వణికే తలకి. మీరు ఫోన్లో మాట్లాడుతుంటే నేనేం లౌడ్ స్పీకర్ పెట్టకపోతున్నప్పుడు
ఆ! లౌడ్ స్పీకర్ పెట్టేయవలసింది. మీకు తెలిసేది. కాల్ రికార్డ్ అయింది.
అని
మీకు పంపిస్తానుండండి.
పంపిండి గురువు గారు.
హ్మ్.
అబ్బా ఆయన వణికాడు, ఒక సెకండ్ వణికాడు బాగా.
ఆ!
దెబ్బకి నా సారం
నాకప్పుడే అర్థమైపోయింది. వెంటనే వాడి వాయిస్ మారిపోయింది.
మారిపోయింది. అవును, ఆయన అదే ఇప్పుడు మాకు శివాలయం వల్ల, శివాలయం పక్కన ఉండే రామాలయంలో ఆయన
హ్మ్. హ్మ్.
అదేమంటే గుళ్ళోకి పోనీను నేను గర్భగుడిలోకి, నువ్వు ఎట్ట పోనీవు గర్భగుడిలోకి, వాళ్ళు కూడా రానిస్తారు, నువ్వెందుకు రానివన్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు శివాలయం వాళ్ళు వేరే, మాది వేరేను, మాది విష్ణువుకి సంబంధించింది కాబట్టి మా ఆగమాలు వేరు, మా వాళ్ళ ఆగమాలు వేరు అని ఇది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేదానికి అప్పుడు ఆగమాలు ఇవన్నీ మీకు ఫోన్ చేసి మాట్లాడాలనిపించి చేశా.
మంచి పని చేశారు. ఇలాగే మీరు ఎక్కడే వదలకూడదు.
అదే మనం వదలకూడదు కదా, గట్టిగా పట్టుకోవాలి కదా.
హ్మ్.
అది వాడిని మనం ఎక్కించామంటే మనం తగ్గిపోతాం.
ఆ!
అందుకనే మీకు ఫోన్ చేసి మాట్లాడి, ఆగు ఏమనుకుంటున్నావు నువ్వు మాట్లాడుతున్నావు, గర్భగుడిలోకి ఎందుకు రాకూడదు అని చెప్పా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు చెప్పారు మాట్లాడితే జంకాడు ఒక రవ్వ జ్వరం కాసింది.
ఆ! హ్మ్.
అదే సరే గురుగారు అయితే.
ఓకే. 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 సరే.
గురుగారు నమస్తే మన గురుగారు.
ఆ! నమో వెంకటరమణ చెప్పండి.
నాకు ఒక డౌట్ ఇందాక మర్చిపోయి అడగడం ఏంటంటే, వీళ్ళు శైవాగము విష్ణాగమం అని చెప్తున్నారు కదా.
ఆ! చెప్పండి. హ్మ్.
ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, నేను శివుడు గుళ్ళోకి రానిను, రాడు అసలు, నేను పోను, వాళ్ళ గుడి సై గుడి చూడను అన్నాడు. ఆయన చిన్నజీయర్ కూడా అదే పని చేశాడు.
అవన్నీ మీకు తెలిసిన చెప్పినవే. ఒక పని చేద్దాం. నేను మీకు ఇది పంపిస్తాను ఒకసారి వినండి.
కాదు కాదు గురుగారు, నేను అదే అన్నా, వాళ్ళ స్థాయి ఎందుకు, మీరు చేసిన తప్పే కదా ఈ రోజు అందరూ అనుభవిస్తున్నారు.
హ్మ్.
శివుడు ఆయన అయితే ఆయన వేస్టా, తీసి పారు నూకేస్తాం, బయట పారేస్తామా, శివలింగం వద్దా అని అడిగా. అందుకు అట్లా నేను ఎందుకు చెప్తాను, కానీ వాళ్ళు వస్తే నిలబడుకుంటాడంట లేచి, శైవులు వస్తే నిలబడుకుంటాడంట.
హ్మ్.
అవును విష్ణువే గొప్ప ఏంది నువ్వు చెప్పడము, ఎక్కడ మాట్లాడుతున్నావు? మీరు చేసిన మిమ్మల్ని కాదు అనడము, అదే మీ పెద్దోళ్ళు పూర్వీకులు చేయబట్టి ఈ రోజు విష్ణువు సపరేటు శివుడు సపరేట్గా ఎందుకు చేస్తారు మీరు, ఎందుకని ఇలా చేస్తున్నారు మీరు?
వీళ్ళు చేసిన తప్పులే వాళ్ళ. హ్మ్.
ఇలాంటి పనులన్నీ చేయబట్టి కదా ఈ రోజు అన్ని మతస్థులు వచ్చి మన లోపలికి గందరగోళం చేసే పరిస్థితి దాపరించింది ఇది అని అడిగా.
<coughs> అవునవును.
అని అడిగేదానికి అది మా
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులే వాళ్ళకి ఇప్పుడు మెడకు చుట్టుకుంటున్నాయి తెలుసా మీకు?
అదే గురువు గారు.
హ్మ్.
చూడండి అన్ని అడిగా నేను గట్టిగానే.
ఆ!
అడిగేసరికి అది మాకు మా పెద్ద పూర్వీకులు మా పెద్దోళ్ళు ఎవరు కూడా చెప్పలేదు ఆ విధంగాను. మా శివుణ్ణి అసలు దగ్గరికి రానివద్దన్నారు.
ఆ! ఆ!
శివాలయం కనపడితే కూడా తెరగట్టుకుని ఆయన చిన్నజీయర్ అదే చేస్తాడు కదా, తెరగట్టుకొని పోతాడు.
అవును.
అట్లాగే చేస్తారు మీరు, మేము చేస్తాము అన్నాడు.
<coughs> హ్మ్.
మీరు ఇట్ట చేసే కదా ఎందుకని ఇంత ఘోరంగా చేస్తారు? అయితే ఆయన శివుడు దండగా, విష్ణుమూర్తి గొప్పోడు అంతే కదా మీ ఉద్దేశంలో.
ఆ!
ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోతే విష్ణువు దండగా అయిపోతాడు, శివుడు గొప్పోడు అవుతాడు.
అవును.
మీరు మీరు కొట్టుకొని ప్రజల్ని జనాల్ని నాశనం చేసేదానికి తయారయ్యారు మీరు అని కూడా అడిగాను నేను ఆయన గట్టిగా.
అవును. ఇప్పుడే అడిగారా? ఇప్పుడే అడిగారా ఆ విషయం కూడా?
అడిగా, ఇప్పుడు అడిగింది. అవును అడిగాను గురువు గారు, ఇటు చేయబట్టి అడిగా నేను, ఇటు చేయబట్టే కదా మీరు ఈ రోజు శివుడు సపరేటు, విష్ణు సపరేటు, అందుకే దేవతలందరూ సపరేట్ అయ్యి చేసిపారనుకోండి, మీరు ఎందుకు ఇట్లా చేస్తారు మీరు అని గట్టిగా అడిగా ఆయన్ని.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
అడిగేదానికి మా పూర్వీకులు అట్లా చెప్పారు, ఆ పద్ధతి ప్రకారం మేము నడుస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళ గుడి సాయి కూడా చూడకూడదు అంటే వీళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు.
నేను మీకు ఒక అరగంట తర్వాత ఫోను చేస్తాను. ఎవరో వస్తున్నారు మాట్లాడతాను.
ఓకే గురువు గారు.
హ్మ్.
నమో విశ్వకర్మ గురుగారు.
సరే. నమో విశ్వకర్మ.
హలో నమో విశ్వకర్మ గురుగారు.
నమో విశ్వకర్మణే.
అది ఆ వీడియో ఒకరు నాకు పెడతారా?
ఆడియోదా?
మాట్లాడి ఆడియో ఆడియో.
ఆ! ఇగ కొంచెం ఎడిట్ ఉంది. <chuckles> దానిలో ఉందది.
అవునా గురువు గారు?
పోస్టింగ్ చేయలేదు. అది చేస్తాను.
సరే సరే గురుగారు.
ఆ! అది యూట్యూబ్‌లో పెట్టేసిన తర్వాత అది కొంచెం ఎడిట్ చేయాలి. కొన్ని కట్ చేయాలి. వేస్ట్ ఉంది కదా! వేరే వేరే మధ్య మధ్యలో మాట్లాడుతున్నాను.
అవునవును.
అది కొద్దిగా కట్ చేయాలి.
సరే సరే గురువు.
ఆ! పంపిస్తాను. పంపిస్తాను. గ్రూప్‌లో పెడతాను.
ఓకే. పెట్టండి గురుగారు.
అప్పుడే అందరూ అడిగారు కదా!
అదిగాక వీళ్ళు ఇప్పుడు యుద్ధానికి ఇప్పుడు ఎట్టున్నారంటే వాళ్ళు నా మీద కాక మీద ఉన్నారు వాళ్ళు.
ఉంటారు. ఉంటారు. <laughs> హ్మ్.
<laughs> మంచి కాక మీద ఉన్నారు. ఇప్పుడు ఏందా ఆచార్య గారు రండి, మీరు ఎట్ట చెప్తే అట్ట చేస్తాం మేము పూజలు మీకు అన్నారు.
హ్మ్. అన్నారా?
మీరు ఎట్ట చేయమంటే అట్ట చేస్తా గుళ్ళో పూజ, మీరు ఎట్ట చెప్పండి ఆచార్య గారు చెప్పండి అంటున్నాడు ఇప్పుడు.
హ్మ్.
అట్ట అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు హ్మ్.
అట్లా మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తా పూజలు, వేరేగా చేయను నేను అంటున్నారు వాళ్ళు ఇప్పుడు.
హ్మ్.
అట్లా వచ్చింది.
మంచోళ్ళు దొరుకుతున్నారు మీకు బాగా. <laughs>
<laughs> అదే గురుగారు, మీ వల్లే కదా మాక.
హ్మ్. ఆ! అది నేను మీ ఒక్కలే కాదు. మన జాతి మొత్తం ఇలా ఈ హక్కులు సాధించుకోవాలి.
అవును
ఇప్పుడే కదా మన పూర్వవైభవం అంటే ఇదే.
అవును.
హ్మ్.
నేను ఇద్దరు ముగ్గురు కూడా చెప్తున్నా, ఈయన ఇట్లా మాట్లాడాడు అసలు అన్ని మతస్థులు రావడానికి కారణం ఇదిగో ఆడున్నాడు ఆ స్వామి మాట్లాడండి పోయి ఆ సోకాల్డ్ బ్రాహ్మణుడు అని కూడా చెప్తున్నా.
హ్మ్.
వీళ్ళందరికీ వచ్చిన వాళ్ళకి కూడా నలుగురు ఐదుగురు చెప్పా ఇప్పటికి.
హుహు.
అది ఎందుకంటే తెలియాలి కదా,
అవును.
తెలుసుకుంటే వాళ్ళకి కూడా అప్పుడు అర్థం అవుతుంది ఇట్లాగ ఇట్లాగని.
అవును.
అందుకు చెప్తున్నాను అందరికి.
అవును.
బాగా జరిగిందది. ఆయన మొత్తానికి ఆయన అంత భయం వచ్చిందంటే సక్సెస్ అయినట్టే.
అవును. అవును. వణికాడు. ఇప్పుడు అంతెందుకు రామాలయం వాళ్ళు, శివాలయం వాళ్ళు కూడా వణుకుతున్నారు ఇప్పుడు. అదే అనేది నేను.
హ్మ్.
ఆచార్య గారు మీరు చెప్పండి, మీరు ఎట్ట చేయమంటే అట్ట చేస్తా అనే దగ్గరికి వచ్చారు కదా!
అవును.
ఇంతకుముందు ఒక రకంగా ఉండింది. ఇప్పుడు ఒక రకంగా వచ్చేసి మారింది మళ్ళా.
హ్మ్. హ్మ్.
ఆ! అది. మీరు ఎట్ట చెప్తే అట్ట చేస్తాను నేను పూజలు మాల.
మీరు చెప్పండి. మీరు మీరు ఎఫ్ఐఆర్ కేసు అనేసి మళ్ళీ అడిగితే, మా గురువుగారికి మేము చెప్పలేమండి.
ఆ! ఆ! ఆ!
ఆయన అనుకుంటే చేసేస్తాడు అని చెప్పండి.
ఆ!
ఆయన కొంచెం జరిపిస్తున్నాడు.
ఆ! ఆ! అదేలే. అదేలే. అదే.
ఆయన సామాన్యుడు కాదు. మొత్తం వేదాలన్నీ కరతలామలకం అయిపోయినట్టు.
ఆయనకి చెప్పాను నేను 4 వేదాలు నేర్చుకున్న మా గురువు ఆయన, ఇబ్బంది ఏం లేదు. ఆయన మళ్ళా 100 మందికి పిల్లకాయలకి శిల్పశాస్త్రం నేర్పిస్తాడు, శిలలు కొట్టిస్తుంటాడు.
హ్మ్.
అదే కాక మళ్ళా వేరే 4, 5 పాఠశాలలు కూడా ఆయన చేతుల కింద ఉన్నాయి. మీకేం తెలుసు, మీరు ఇటు మాట్లాడుతున్నావు అని అడిగాను.
హ్మ్.
ఆయన చెప్పా, సరేలే స్థపతులు అవుతారు అన్నాడు. అవును స్థపతనే కదా నాకు చెప్పింది నీకు, కానీ ఇవన్నీ చేయరు కదా స్థపతులు అయితే అంటాడు.
హ్మ్.
ఏంది ప్రాణ ప్రతిష్టలు అవన్నీ చేయరు కదా అన్నాడు.
వాడికి అంతవరకు తెలుసు. వాడికి అంతవరకు తెలుసు. స్థపతి లక్షణం తెలుసా?
గమ్ముగు ఆ,
స్థపతి లక్షణం ముందు తెలుసుకో.
ఆ,
మన దేశంలో, ప్రపంచంలో ఒకే ఒక స్థపతి అంటే మా గురువుగారే చెప్పాలి. ఎందుకంటే స్థపతికి ఉండే లక్షణాలన్నీ ఆయన ఒక్కడికే ఉన్నాయి.
ఉమ్,
మిగతా వాళ్ళు శిల్పం చేయిస్తారు, గుడ్లు కడతారు అంతేగాని ఇవన్నీ ఉంటేనే స్థపతి అనిపించుకోవాలి.
ఉమ్, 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 అవును.
అలాగైతే ఆ విధంగా శాస్త్ర ప్రకారం చూస్తే మా గురువు గారు ఒక్కరే స్థపతి అని చెప్పండి.
అదే నేను చెప్పింది. నేను అదే చెప్పింది.
నువ్వు చూసిన వాళ్ళు పనోళ్ళు స్థపతులు కాదని చెప్పండి.
నేను అదే టిటిడి దేవస్థానంలో వచ్చి మీకు చేస్తుంటారు, ఆ బొమ్మలు అవి చెక్కిచ్చారు కాబట్టి అంతే, మీరు వాళ్ళు పనోళ్ళు వచ్చి చేస్తుంటారు, స్థపతులు ఎందుకు అవుతారు అన్న.
హ్మ్.
అయితే స్థపతులు ఇక్కడ ఉన్నారు, ఆయన మాకు తెలుసు అంటాడు ఆయన.
హ్మ్. <chuckles> అందరూ స్థపతులయిపోరు అని చెప్పు.
ఆయన స్థపతులు ఎందుకు అవుతారా, అన్ని తెలిసి ఉండాలి. అదేలేండి.
హ్మ్.
అదే.
స్థపతి అంటే లక్షణం, స్థపతి లక్షణం ఉంటుంది. నేనేదైతే చదువుకున్నానో, ఏదైతే చెప్తున్నానో, ఏదైతే చేస్తున్నానో ఇదే స్థపతి లక్షణం.
అదేలేండి.
ఎంతమంది చూపించండి మన దేశంలో నాలాగా?
లేదు కదా అసలు.
హ్మ్.
అది తక్కువ. ఆయన ఈయనున్నాడు గణేష్.
సంధ్యావందనమే చేయరు వాళ్ళ స్థపతులు.
<laughs> అవును.
హ్మ్. శిల్పులవుతారు అంతే.
శిల్పులు వాళ్ళు.
హ్మ్.
భోంచేస్తున్నట్టున్నారు గురుగారు.
అవునండి.
సరే మళ్ళీ చేస్తా.
సరే.
నమో విశ్వకర్మ.
నమో విశ్వ.